రాసిన ఉత్తరాలు చదువుతుంటే, కలిసిన వారి గోడు వింటుంటే ఏదో తెలియని అలజడి. రామోజీరావు గారు.
అలజడి, అదే అలజడి నా చేత పేపర్ పెట్టించింది. ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడేలా చేసింది. ప్రస్తుతం రాజకీయాలకు ఈ అలజడి అవసరం అనిపిస్తుంది. ఎటు చూసినా అవినీతి, అసమర్థత, ఆశ్రిత పక్షపాతం, ఖరీదైన బానిసత్వం. మన తెలుగు వాళ్ల వెన్నెముకల్ని ఢిల్లీలో వేలం వేస్తున్నారు. పోలింగ్ నుంచి రావాల్సిన ముఖ్యమంత్రులు ఢిల్లీ నుంచి పోస్ట్ బాక్సుల్లో వస్తున్నారు. వాళ్ళు అధిష్టానం అవసరాలు మాత్రమే తీరుస్తున్నారు. విశాఖ ఉక్కుకి శంకుస్థాపన చేసి 11 ఏళ్లయింది. ఇప్పటికీ నేల చదును కాలేదు. ఏడాదికి 3 పంటలు పండే ఆంధ్రదేశం ఆకలి చావుల్లో అగ్రస్థానంలో ఉంది. మన తెలుగు జాతి దేశంలో ఇర్రిలవెంట్ అయిపోయిందండి. ఇక్కడ మేము ఉన్నామని దేశం చెవులు మారుమోగేలా చెప్పాలి.
భోజనం చేయలేదు, కనీసం ఈ పాలన
తాగండి.
నిరక్షరాస్యతలో ఆంధ్ర రాష్ట్రానిది అగ్రస్థానం. ఉద్యోగాలు కల్పించడంలో ఆఖరిస్థానం. మారాలి.
పాలు తాగు.
ఇక్కడి నుంచి ఇక్కడ దాకా చదవండి. సోషలిస్ట్, క్యాపిటలిస్ట్, కమ్యూనిస్ట్
అన్నీ కలిపిన ఒక రాడికల్ హ్యూమనిస్ట్ ఫిలాసఫీ ఇందులో ఉంటుంది.
Thank you Chalameswararao గారు.
మరికొన్ని పుస్తకాలు వెంకటేశ్వరరావుతో పంపిస్తాను.
మీ అభిమానాన్ని ప్రత్యేకంగా చెప్పి మీ స్థాయిని తగ్గించలేను.
మీరు ప్రజా జీవితంలోకి వస్తే
యువతంతా మీ వెంటే ఉంటుంది.
అంటే అడిగేవాళ్లే కాదు మావయ్య, జనాలకు చెప్పేవాళ్ళు కూడా ఉండాలి. మీరు చెప్తే వింటారు.
కలుద్దాం.
ఉంటా మావయ్య.
ఉంటానండి.
మీ పేరు?
బొబ్బిలి పులి.
అసలు పేరు?
బొబ్బిలి పులి.
ఇదివరకు 2 సార్లు కోర్టులో హాజరైనప్పుడు మీ పేరు చక్రధర్ అన్నట్టు గుర్తు.
ఆ కోర్టులతోనూ ఆ తీర్పులతోనూ ఆ చక్రధర్ ఆనాడే చచ్చిపోయాడు.
మనిషిగా చచ్చిపోయాడా?
మానసికంగా చచ్చిపోయాడు.
కారణం?
ఈ సమాజంలో ఉన్న కుళ్ళును చూడలేక.
మా అందరికీ కనిపించని కుళ్ళు మీకొక్కరికే కనిపించిందా?
మురికి కాలువ పక్కన కాపురం చేసే వాళ్ళకి, వాళ్ళల్లో కూడా ఆ వాసన జీర్ణించుకుపోతుంది. కొత్తగా వచ్చిన వాళ్ళే ఆ వాసన భరించలేక పారిపోతారు.
కొత్తగా మీరెక్కడి నుంచి వచ్చారు?
నీతి, నిజాయితీ, క్రమశిక్షణ, త్యాగం, ధైర్యం ఉన్న చోటు నుంచి.
ఇవన్నీ సమాజంలో లేవు కాబట్టి మీరు బొబ్బిలి పులిగా మారి మీ ఇష్టం ఉన్న వాళ్ళందరినీ చంపేశారన్నమాట.
ఇష్టం ఉన్న వాళ్లను కాదు, దేశానికి నష్టం తెస్తున్న వాళ్ళని.
ఫియట్ లో కొత్త మోడల్ వచ్చిందంట చిన్నాన్న, ఈ సంవత్సరం కొనేద్దాం.
అలాగే.
నాన్నగారు, ఇవి ఎన్టీఆర్ ఎస్టేట్స్ ఎక్స్టెన్షన్ ప్లాన్స్. మీరు ఒకసారి చూస్తే.
నాన్న, స్టూడియో కోసం కొత్త ఎక్విప్మెంట్ కొనాలి, చూస్తారా?
ఇక ఇవేవి మా దాకా తీసుకురాకండి, మీరే చూసుకోండి.
నువ్వు రాజకీయాల్లోకి వెళ్తున్నావా?
వెళ్తే తప్పేంటి?
వెళ్తే తప్పేం కాదు, కానీ అన్నయ్యకెందుకని?
ఎందుకు కాకూడదు చిన్నానా?
నెలలో సగం రోజులు ప్రజాసేవకి అంటే సినిమాలు చేస్తూ ఏదో చేస్తుంటావు అనుకున్నాను, కానీ ఇలా అన్నీ వదిలేసి వెళ్తావనుకోలేదు.
మంచి చెయ్యాలంటే ఎక్కడున్నా సరిపోతుంది, కానీ మార్పు రావాలంటే
రాజకీయాల్లోకే వెళ్ళాలా? అన్నయ్య, అదొక అడవి, విషపురుగులు, క్రూర మృగాలు ఉంటాయి.
అయితే నాన్న సింహం, అప్పుడు ఆయన కూడా ఆర్మీలోనే ఉండాలి కదా.
అన్నయ్య చెప్తే అంతే అంటూ ప్రతి పనిలోనూ నీ వెంటే ఉన్నానన్నయ్య. కానీ రాజకీయాల్లోకి వెళ్తానంటే మాత్రం నీ వెంట నడవలేనన్నయ్య.
నమస్కారం రామోజీరావు గారు. అవును, నాదెళ్ల భాస్కర్రావు గారితో మాట్లాడాం. రేపు హైదరాబాద్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో అనౌన్స్ చేస్తాం. సరే సరే, ఉంటానండి.
ఇంకోసారి ఆలోచించు బావా.
తారకం, మన దగ్గర 75 రూపాయలు ఉన్నాయి. 60 రూపాయలతో మన అవసరాలన్నీ తీరిపోయాయి. మిగిలిన 15 ఏం చేస్తాం? మహా అయితే 75 ఏళ్ళు బతుకుతాం. 60 ఏళ్ళు వస్తున్నాయి. అన్ని బాధ్యతలు తీరాయి. ఇక ఈ మిగిలిన జీవితాన్ని ప్రజలకు పంచాలనుకుంటున్నాను. రాజకీయాల్లోకి వెళ్ళాలనుకుంటున్నాను. ఏమంటావు?
నిన్నందరూ ఇక్కడ దేవుడు అంటున్నారు.
అక్కడ నువ్వు కూడా అందరిలాంటి మనిషివైపోతావు బావా.
తారకం, నన్ను దేవుణ్ణి చేసిన మనుషుల కోసం నేను మళ్ళీ మనిషిగా మారడానికి సిద్ధంగా ఉన్నాను.
బావా, అది
ప్రజలే దేవుళ్ళు తారకం. 6 కోట్ల మంది దేవతలకి అపచారం జరుగుతుంది. అరికట్టడం నా బాధ్యత. తారకం, తారకం, అమ్మ ఎక్కడా?
నాన్నగారు.
ఫ్లైట్కి టైం అవుతుంది. తారకం, తారకం, తమ్ముడు
ఎయిర్పోర్ట్ వరకే అన్నయ్య.
మీకు అమ్మకు రెండు ఇష్టాలు ఉండవంటగా అమ్మ చెప్పింది.
మన ఇంటి కోసం వెళ్తుంటే గడప దగ్గర ఎదురొచ్చేదాన్ని. జనమందరి కోసం వెళ్తున్నావు కదా, ఎయిర్పోర్ట్ దాకా వస్తాను.
నా తారకం ఎదురు రావాలే గాని ఈ తారకరాముడికి ఏ రంగంలోనూ ఎదురుండదు. బయలుదేరుతామా?
జై పాతాళ భైరవి.
అయినా వ్యక్తుల్ని మార్చగలను కానీ వ్యవస్థను మార్చడం నా వల్ల అవుతుంది? అందుకే నా రాజీనామా.
ये आंध्र तमिलनाडु क्या है जी? सभी साउथ इंडियन मद्रासी है ना?
మన తెలుగు జాతి దేశంలో ఇర్రిలవెంట్ అయిపోయిందంటే ఇక్కడ మేము ఉన్నామని దేశం చెవులు మారుమోగేలా చెప్పాలి.
సామి బువ్వా దినాము సామి బువ్వ తినాలంటే ఆ దేవుడి దిగి రావాలరా బిడ్డ.
స్వాగతం రామారావు గారు.
భాస్కర్రావు గారు బాగున్నారా?
నాతో పాటు మా వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశాం. ఇక మీతోనే, మీ వెంటే. గెలిపించడానికి ప్రజల్లో మీ మీద అభిమానం ఉంది, నడిపించడానికి నాకు కావలసినంత అనుభవం ఉంది. ముందు పార్టీ పేరేంటో ఆలోచించాలి, విధి విధానాలు రూపొందించుకోవాలి.
ప్రజల బంగారు భవిత కోసం పార్టీ పెడుతూ వాళ్ళ భాగస్వామ్యం లేకుండా ఇలా నాలుగు గోడల మధ్య చర్చించుకోవడం వృధా. ఆ భాస్కర్రావు గారు, ఎమ్మెల్యే క్వార్టర్స్ బయట మైకులు ఏర్పాటు చేయగలరా?
తప్పకుండా.
మనం పార్టీ పెడుతున్నాం. కూర్చోండి. ఇది సేవ చేసే అధికారం కోసం, మార్పు తెచ్చే పరిపాలన కోసం, పనిచేసే ప్రభుత్వం కోసం, తెలుగు జాతి కోసం. తెలుగు నేల ఉనికి కోసం, తెలుగు బిడ్డ భవిత కోసం, తెలుగు ప్రజల ఆత్మ గౌరవం కోసం. మన పార్టీ, మన పార్టీ తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం.